హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటున్నా. మరి పూజ చేద్దాం. ఇక అన్నీ సమకూర్చుకొని చేయాలంటే ఒక గంట టైం పడుతుంది. గంట తర్వాత మరి లాస్ట్కు చూపిస్తాను మీకు. అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఇప్పుడు మరి మన పూజ అయితే సంపూర్ణమైంది. అయితే నిత్యవారి పూజ ఇప్పుడైతే చేసిన. మనకు శుక్రవారం అనగానే నాకు అభిషేకాలు చేయండి మనసున పట్టది. ఇక కొందరేమో శుక్రవారం అభిషేకం చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదని కొందరు అనుకుంటారు. కానీ వెంకటేశ్వర స్వామివారికి శుక్రవారం అభిషేకం ఉంటుంది కదా, ఇక అట్లా నేను ఎప్పుడూ చేస్తా. ఇక అట్లనే మరి పూజా రూమ్ అంతా శుభ్రం చేసుకొని దేవతా ప్రతిమలన్నింటికి అభిషేకం చేసి గంధము కుంకుమ అలంకరించి ఇప్పుడు దీపం ధూపం నైవేద్యం సమర్పించిన. ఇక ఈరోజు శుక్రవారం కాబట్టి ఇక కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ అర్చన చేసుకుందాం అనుకుంటున్నా. మా వారు బయటకు వెళ్ళిన తర్వాత చూద్దాం ఎట్లా వీలవుతుందో. అన్నీ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి కాబట్టి <laughs> అన్నిటి మీద ఆరాటం. అమ్మవారికి శుక్రవారం నేను తాంబూలం ఇస్తాను కదా, ఇక అట్లా తాంబూలం కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఇక ఈరోజైతే మళ్ళీ ఇప్పుడు కుంకుమార్చన చేసేది ఉంది, అందుకని ఉప్మా చేసిన, ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఏది వేయకుండా ఎండుమిర్చితోటి చేసిన.
నేను Aruna Nandagiri. ఇప్పుడే పూజ అయిపోయింది. ఇక ఉప్మా చేస్తున్నా. అయితే నాకు కూడా జ్వరం ఉంది, కానీ పూజ చేసుకోవాలని చాలా ఆరాటం ఉంది. పోయిన వారం కూడా కుంకుమార్చన చేసుకోలేకపోయినా, అందుకని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత పూజ చేసుకుంటా మళ్ళీ, అప్పుడు కలుద్దాం. రోజు నైవేద్యానికి ఈరోజు రెండవ శుక్రవారం వరలక్ష్మీదేవి అమ్మవారికి శ్రావణ శుక్రవారాలు చాలా ప్రీతికరం అంటారు. ఈరోజు రెండవ శుక్రవారమే మనం ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం చేసుకునేది. ఈసారి మూడవ శుక్రవారం అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం చేయాలని మనకు ఉంటుంది కాబట్టి ఇక అట్లా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం అంటే మరి నెక్స్ట్ వీక్ అవుతుంది. కానీ ఈరోజు నేను మరి చిట్టి ముత్యాలు రైస్ తెచ్చిన వాటితోటి అమ్మవారికి నైవేద్యం సమర్పించి కుంకుమార్చన చేసుకుందామని అనుకుంటున్నా. ఇక ఇక్కడ నేతిలా జీడిపప్పులు వేయించుదాం. ఇలాచి కూడా రెడీగా ఉంచిన, ఇలాచి కొట్టి వేసి జీడిపప్పులు లాస్ట్కి వేస్తే సరిపోతుంది. కొంచెం రైస్ ఉడికింది అనుకున్నప్పుడే దీనిలో మనం చక్కెర వేద్దాం. చక్కెర అయినా బెల్లమైనా వేయచ్చు, కానీ లక్ష్మీదేవి అమ్మవారికి తెల్లటి నైవేద్యాలు పెడతాం కాబట్టి నేనైతే చక్కెర వేద్దాం అనుకుంటున్నా, బెల్లం కూడా వేయచ్చు. ఇప్పుడైతే జీడిపప్పులు వేయించుదాం. నేను పూజా రూమ్లోనే కొంచెం నెయ్యి ఉంచుతా. మనం పూజ రూమ్లో వాడుకోవడానికి అన్నట్టుగా. అది ఫ్రై అవుతూ ఉండండి. అన్నం ఉడికిందా లేదా అని చెక్ చేసిన. ఒక ఇట్లా ఒక బియ్యపు గింజను పట్టుకొని ఇట్లా అంటే తెలుస్తుంది ఉడికింది అన్నం. మొత్తం పాలతోటి వండినాం. ఇక ఇప్పుడు ఇక ఇలాచి కూడా వేసినాం. మనం ఎప్పుడు నైవేద్యం చేసినా మధురంగా ఉండేటట్టు తయారు చేయాలి. అన్నీ కరెక్ట్ సమపాలలలో ఉండేటట్టుగా చేస్తే మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. ఇక నేను ఇక్కడ పోషమ్మ టెంపుల్కు వెళ్తే అక్కడ పూజారులు లేడీసే ఉంటారు అక్కడ రాంపురంలో. ఇంకా అమ్మ అక్కడ ఉండే అమ్మ భలే సంతోషపడుతుండే. నేను అంటే తీసుకుపోయే పద్ధతి చూసి తనకు బాగా నచ్చుతుండే. ఇవి చూడండి జీడిపప్పులు, ఇవి కూడా వేసేద్దాం. ఇక ఇప్పుడు పూజా రూమ్లోకి వెళ్ళి మరి నైవేద్యం సమర్పిద్దాం, అర్చన చేసుకుందామని అనుకుంటున్నా. కుంకుమార్చన చేసి నైవేద్యం సమర్పిద్దాం. అండి, నేను Aruna Nandagiri. ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మనం లక్ష్మీదేవి అమ్మవారికి శ్రీమన్నారాయణమూర్తిని మంచిగా అలంకరించి ఇక ఆసనం మీద కూర్చుండబెట్టుకున్నాం. ఇప్పుడు కుంకుమార్చన చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే నేను పసుపు వినాయకుడిని, తర్వాత పసుపు గౌరమ్మని తయారు చేసి కుంకుమ గంధం వస్త్రము అలంకరించి పెట్టుకున్న, పుష్పాలు కూడా అలంకరించిన. ఇప్పుడు కుంకుమార్చన చేసిన తర్వాత అష్టోత్తరంతో ఇక దీపం ధూపం నైవేద్యం సమర్పిస్తా. ఇట్లా చేస్తున్నా ఈరోజైతే పూజ. లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుదాం. ఇక్కడ నేను చూసుకుంటా చేస్తా. ఓం ప్రకృత్యేన ఓం పరమాత్మికాయే నమః. లక్ష్మీదేవత అష్టోత్తర శతనామ పూజం సమర్పయామి. ఇక కుంకుమార్చన చేసినాం. ఇక ఇప్పుడు అమ్మవారికి తాంబూలం, నైవేద్యం, దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం అన్నీ సమర్పిద్దాం వన్ బై వన్. తాంబూలంలో మనం అరటి పండ్లు, పువ్వులు, తర్వాత శనగలు, గాజులు, పసుపు, కుంకుమ, ఇక పచ్చకర్పూరం, ఇలాచి, ఇక ఇవన్నీ మనం తాంబూలంగా అమ్మవారికి సమర్పించి, జాజికాయ జాపత్రి కూడా ఇవ్వచ్చు. ఇవన్నీ అమ్మవారికి సమర్పించి అటు పక్కకు పెడదాం, మనకి ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి. చూడండి, అమ్మవారికి ఈరోజు నైవేద్యం తయారు చేసిన. ఇప్పుడు నైవేద్యం సమర్పించినాం, తాంబూలం కూడా సమర్పించినాం. ఇక ఇప్పుడు ఒక పాట పాడుకొని లాస్ట్కి కర్పూర హారతి ఇస్తా.
ఇక ఓన్గా వాడుకుంటా శ్రీ మహాలక్ష్మి పట, తర్వాత శ్రీమన్నారాయణది కూడా వాడుకుంటా. రెండు వాడి ఇక హారతి ఇద్దాం, కర్పూర హారతి. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మెరుగు, నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. ఇప్పుడు మన పూజ సంపూర్ణమైంది, పాటలు పాడుకోవడం కూడా సంపూర్ణమైంది. ఇప్పుడు కర్పూర హారతి ఇద్దాం. ఇస్తే ఇక్కడితోటి మన పూజ సంపూర్ణమవుతుంది. ఇచ్చిన తర్వాత మాట్లాడతా, లేకపోతే మధ్యలో ఎవరైనా వస్తే డిస్టర్బెన్స్ అవుతుంది. లంకాయాం శాంకరిదేవి కామాక్షి కంచికపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణే అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మాహుల్యే గవీరిక. ఇప్పుడు వింజమర కూడా ఊపి బయటికి వెళ్దాం. పూజ చేసేంతసేపు ఎవరైనా వస్తారేమో, డిస్టర్బెన్స్ అవుతుందేమో అని ఉండే. ఎందుకంటే మార్నింగ్ టైంలో అయితే మా వారు ఉంటారు కాబట్టి ఎవరైనా వస్తే తను మేనేజ్ చేయొచ్చు. ఇక ఇప్పుడు ఇంట్లో ఎవరు లేరు కాబట్టి ఎవరు వచ్చి పిలిచినా మనం వెళ్ళి చూడాల్సి వస్తుంది. పూజలలో ఇవ్వద్దు అని అనిపిస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. కానీ అనుకోకుండానైతే ఇంకా మొత్తానికి నాకైతే ఎట్లాంటి డిస్టర్బెన్స్ కాలేదు, సంతృప్తిగా పూజ చేసుకోగలిగిన. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం అండి. మన ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేద్దామని వచ్చిన. ఇక చూడండి, మన చిన్ని కృష్ణునికి వర్షానికి చిన్ని కృష్ణునికి కలర్ అంతా ఫేడ్ అయింది, మళ్ళీ మంచిది తీసుకుందాం. ఇక దీపారాధన చేసుకొని ఇక్కడ నైవేద్యం సమర్పించి ఇక స్మరణ చేసుకుంటూ మరి మాధవ కేశవ మధుసూదన. చూడండి, కడపలు అలంకరించుకున్నాం. కడపల దగ్గర కూడా నైవేద్యం సమర్పించినాం. ఇక మన ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన అయింది. ఇక ఇప్పుడు పూజకు సంబంధించిన పని అంతా కంప్లీట్ అయింది, నేను అనుకున్నది అనుకున్నట్టుగా. ఇప్పుడు వంట కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఇక ఇది ఇక కార్తీకం అన్ని రోజులు మాత్రం మార్నింగ్ రోజు చేసిన, కానీ ఇప్పుడైతే శుక్రవారాలు ఏదైనా పండుగ రోజు అట్లా చేస్తూ ఉంటా పూజ. ఇక వర్షానికి కూడా ఉసిరి చెట్టు దగ్గర అంతా ఇట్లా మట్టి రౌండ్గా ఉండే కదా, అదంతా డ్యామేజ్ అయింది. మొత్తానికి మన తులసి దగ్గర పూజ కూడా అయింది. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం రండి.
మరి మన సింపుల్ పూజ ఇక్కడితోటి మన పూజ అంతా సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి రొటీన్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడితోటి మరి మన వంటలు సంపూర్ణమైనట్టే. నిమ్మకాయ పులిహోర, స్వీట్ రైస్ చేసిన, పప్పు, అన్నం, పెరుగు. ఇది సింపుల్ లంచ్. ఇక్కడ నైవేద్యం పెట్టినాం, అక్కడ పెట్టినాం ఆకుల. ఇక పక్షులు వచ్చి తినిపోతే ఆల్రెడీ చెట్టు మీద ఉన్నాయి కానీ కనిపిస్తలేవు. మీకు చూపిద్దామని వచ్చినా కనిపిస్తలేవు. సరే, ఇక అప్పటి వరకు చూస్తే నైవేద్యాలు ఉండకపోతే అవి పక్షులు వచ్చి తిన్నాయని అర్థం.